అందాల భామలు ఈ మధ్య కాలంలో మరీ రెచ్చిపోతున్నారు. శృతి మించి గ్లామర్ డోస్ దట్టిస్తూ సోషల్ మీడియాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతున్నారు. హీరోయిన్లు ఒకరిని మించి మరొకరు అందాలు ఆరబోస్తుండటంతో ఆన్లైన్ మాధ్యమాలు వేడెక్కిపోతున్నాయి. ఈ క్రమంలోనే హైదరాబాదీ బ్యూటీ యంగ్ హీరోయిన్ ఫరియా అబ్దుల్లా రెచ్చిపోయింది. లేలేత అందాలు చూపిస్తూ కుర్రకారుకు క్రాక్ తెప్పించింది. తాజాగా సోషల్ మీడియాలో ఆమె షేర్ చేసిన బికినీ ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. తొలి సినిమాతోనే యూత్ మనసు దోచేసింది హైదరాబాదీ అందం ఫరియా. జాతిరత్నాలు మూవీతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి వచ్చి రావడంతోనే భారీ విజయాన్ని ఖాతాలో వేసుకుంది. దీంతో ఒక్కసారిగా ఆమె పాపులారిటీ పెరిగింది. తన గ్లామర్తోనే కాకుండా కామెడీ టైమింగ్తో కూడా ఆకట్టుకుంది ఫరియా. ఇప్పుడు ఆఫర్ల కోసం తెగ ట్రై చేస్తోంది ఫరియా. లేటెస్ట్గా యాక్ట్ చేసిన లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా సక్సెస్ కాకపోవడంతో రీసెంట్గా అల్లరి నరేష్తో రొమాన్స్ చేసింది. ఆ ఒక్కటి అడక్కు అంటూ కామెడీ ఎంటర్టైనర్ చేసింది. ప్రస్తుతం అవకాశాల వేటలో ఉండి ఇలా సోషల్ మీడియాలో అందాలు ఆరబోస్తోంది.